Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం Mohammed Khaleel cut piece sarees అండి. వీళ్ళ షాప్ అడ్రస్ చూసినట్లయితే Madina లో అయితే ఉంటుందండి. Madina లో మీకు సర్కిల్ ఉంది కదా, సర్కిల్ కంటే కొంచెం ముందుకు వచ్చినట్లయితే షాదాబ్ హోటల్ ఉంటుంది. హోటల్ పక్కనే మనకి పెట్రోల్ బంక్ అయితే కనిపిస్తుంది. దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఒక గల్లీ ఉంటుంది. గల్లీలోకి ఎంటర్ అయినట్లయితే కొంచెం స్ట్రైట్గా ముందుకు రండి. ముందుకు వచ్చినట్లయితే మీకు అర్బాజ్ ఫ్యాబ్రిక్స్, ఫ్యాబ్రిక్స్ పక్కనే ఒక దర్గా కూడా ఉంటుంది అనమాట. దానికి ఆపోజిట్లోనే బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే వీళ్ళ షాప్ ఉంటుందండి. ఈజీ లొకేషన్. ఇంకేమైనా అర్థం కాకుండా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వీళ్ళకి కాల్ చేసినా కూడా అడ్రస్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తారు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. ఈరోజు చూపిస్తున్న కలెక్షన్ టోటల్గా cut piece అంటే కట్ పీసెస్ వచ్చేసి ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా టోటల్గా చూస్తారని అనుకుంటున్నాను. చూసాక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పేసేయండి. బెస్ట్ కామెంట్కి గివ్ అవే కూడా ఇచ్చేస్తున్నాను కాబట్టి మీ అభిప్రాయాన్ని చెప్పకుండా మర్చిపోవద్దు. ఖచ్చితంగా కామెంట్ అయితే చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. హాయ్ అండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది one meter one and half meter చిన్న పిల్ల చిన్న పిల్లలకు డ్రెస్ కోసం, ఓన్లీ కోసం, చిన్న ఫ్రాక్ కోసం.
Okay
ఇది డిజైన్స్ కలర్స్ అన్నీ కలిపి వస్తుంది. హండ్రెడ్ పీస్ కట్టా వస్తుంది. మొత్తం మొత్తం బండల్ తీసుకోవాలి. దీనిలో rate only just five rupees.
okay
Hundred piece ఐదు వందల రూపాయలు కట్ట.
okay
మొత్తం బండల్ వస్తుంది హండ్రెడ్ పీస్ది. Half meter Yes.
one to one and half meter. Okay.
ఇది mulberry silk five hundred meter, only five hundred meter ఉంటుంది.
Mulberry silk. Okay
టూ పీస్ సారీ ఐదున్నర మీటర్ వస్తుంది.
okay
Two and half three meter, three above, ఐదున్నర టోటల్ కలిపి.
okay
దీని rate only seventy five rupees, just seventy five rupees.
sixty seventy five డ్రెస్సెస్కి use అవుతాయండి.
డ్రెస్సెస్కి చీరలకి ఆప్షన్ ఉంటుంది.
ఓకే
ఇది colours designs twenty five piece bundle వస్తుంది.
ఓకే. అన్నిటిది ఫ్యాబ్రిక్స్ ఏమైనా ఇది?
అన్ని ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది. Twenty five piece colours designs కలిపి ఉంటుంది మొత్తం.
ఓకే
ఇది ఐస్ క్రీమ్ కేమియా
ఓకే
ఐదు మీటర్స్ ఆరు మీటర్ వస్తుంది.
Okay
five to six metre వస్తుంది. అట్లా టూ పీస్ సారీ జాకెట్ B వస్తుంది.
ఓకే. చాలా బాగుంది.
అట్లా జాకెట్, ఇది వన్ పీస్, ఇది టూ పీస్, ఇది సిక్స్ మీటర్ ఉంది. ఫైవ్ టు సిక్స్ మీటర్ వస్తుంది. దీనిలో price only eighty rupees.
Eighty.
Yes, eighty rupees.
okay, చాలా బాగుందండి. స్మూత్గా ఉంటుంది కదా ఫ్యాబ్రిక్ కూడా.
స్మూత్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది quality.
Okay.
Five to six meter వస్తుంది. దీనిలో price eighty rupees, twenty five piece bundle వస్తుంది.
Bundle.
డిజైన్ కలర్ అన్ని కలిపి ఉంటుంది. ఏదైనా ఐటమ్ నచ్చితే మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి, అప్పుడు నేను రిప్లై ఇస్తాను.
ఓకే. హోల్సేల్ అండి, ఓన్.
Wholesale, retail no. ఇది జిమిచూ స్పేస్ సిల్క్ రెండు కలిపి ఉంది దానిలో.
ఓకే.
జిమిచూ స్పేస్ సిల్క్ సిక్స్ మీటర్ వస్తుంది, రెండు పీస్ కలిపి సిక్స్ మీటర్ వస్తుంది.
Jimmy Choo.
One two
Okay.
six meter colours design. దీనిలో rate only one sixty rupees, one sixty rupees.
One sixty.
Twenty పీస్ది bundle వస్తుంది మొత్తం.
Okay.
Jimmy Choo and or space silk.
Special.
ఇది కిట్ క్యాట్, జార్జెట్ పై కిట్ క్యాట్.
ఓకే.
అన్ని చీరలకు అట్లా లైన్స్ వస్తుంది. Six meter to seven meter వస్తుంది. టూ టూ మీటర్ ఇది ఫోర్ ప్లస్.
చాలా బాగుందండి fabric. ఓకే.
కొన్ని కొంగు వస్తుంది, కొన్ని కొంగు రాదు. జాకెట్ ఇది
ఓకే.
మొత్తం సారీ కలిపి ఆరు మీటర్ పైన వస్తుంది. ఇది ఇరవై పీస్ కట్ట ఉంటుంది. All design mix. దీనిలో rate only two hundred rupees, two hundred rupees.
Just two hundred. Okay.
ఏదైనా ఐటమ్ నచ్చితే మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి.
Okay.
Video call facility కావాలి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది all over georgette, semi georgette, six meter sari వస్తుంది.
Okay.
చీర జాకెట్ టూ, ఇది four, six meter plus jacket.
Okay.
ఇది డిజైన్స్, కలర్స్ ఆల్ మిక్స్. దీనిలో price only one fifty rupees, just one fifty rupees.
Just one fifty. Okay.
Twenty piece bundle వస్తుంది. ఒక్కటే కట్ట కావాలంటే ఒక్కటే కట్ట అవి కొరియర్ చేస్తా.
Okay.
సగం రాదు, సింగిల్ పీస్ రాదు.
Okay.
Single bundle కావాలంటే సింగిల్ బండల్ కొరియర్ ఫెసిలిటీ ఉంది.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది Jimmy Choo space silk three meter plus three three two three and half వస్తుంది.
ఒకటే బారా?
ఒక్కట మొక్క మొత్తం
okay.
Three three and half.
డ్రెస్కి పనికి వస్తుంది.
డ్రెస్కు పనికి వస్తుంది, డ్రెస్కు లాంగ్ ఫ్రాక్కు.
ఓకే.
ఇది colours designs three three and half meter. దీనిలో price only seventy five rupees, just seventy five.
Seventy five rupees. ఎన్ని ఉంటాయండి కట్టలో?
కట్టెకు ముప్పై పీస్, థర్టీ పీస్.
ముప్పై పీసులు. ఓకే.
ఐటమ్ ఇది మల్ మౌస్ మల్లో, మౌస్ మల్లో ప్లస్ ఇది చెక్స్, ఇట్లా చెక్స్ వస్తుంది మొత్తం.
ఓకే. ఓకే. చెక్స్ వచ్చింది.
కింద బార్డర్
ఓకే. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నా చూడండి, checks pattern.
two piece sari, six meter plus jacket.
okay.
కొన్ని కొంగు బి వస్తుంది. రెండు పీస్ కలిపి ఆరు మీటర్, ఆరున్నర ఏడు మీటర్కి వస్తుంది.
ఓకే. అన్నిటికి కొంగు వస్తుందా?
అన్ని కొంగు సగంకి వస్తుంది, కొంగు సగం రాదు. జాకెట్ వస్తుంది, జాకెట్ వస్తుంది.
ఓకే. జాకెట్ అన్నిటికి వస్తుంది.
ఇది కలర్ డిజైన్స్.
ఓకే.
దీనిలో price only two fifty rupees, two fifty rupees.
Just two fifty.
అన్ని మొత్తం బార్డర్ వస్తుంది, కలర్ డిజైన్ అన్నీ ఉంటుంది దానిలో మౌస్ మల్లో.
Okay.
నెక్స్ట్ ఐటమ్ ఇది షిఫాన్.
ఓకే.
షిఫాన్ కింద జరీ వస్తుంది మొత్తం, వివిన్ జరీ వస్తుంది.
With blouse.
Okay.
Blouse ఇది త్రీ మీటర్, ఇది three meter, six meter sari.
Okay.
ఇది కంగు, కంగు సగం వస్తుంది.
అన్నిటి కొంగు బ్లౌజ్.
కంగుది గ్యారంటీలో సగం కంగు వస్తుంది.
ఓకే.
జాకెట్ అంటే జాకెట్ వస్తుంది, జాకెట్ అన్నికి వస్తుంది.
జాకెట్ అన్నిటికి వస్తుంది, కొంగు మాత్రం గ్యారంటీ లేదు.
కంగు మొత్తం సగం సగం. ఇది colour designs, all colour designs.
Okay.
దీనిలో price only one ninety five rupees.
One ninety five, five to six మీటర్సా?
One ninety six meter, six meter above, six to six and half వస్తుంది.
Six meter. Okay okay okay
One ninety five rupees just. Next item ఇది Jimmy Choo printed, Jimmy Choo printed with blouse sari, రెండు పీస్, రెండు ముక్క sari, six meter, six six and half వస్తుంది.
okay okay.
దీనిలో rate only two twenty rupees, two twenty rupees.
Two twenty. Okay
All colours different ఉంది మొత్తం,
ఓకే
డిఫరెంట్ కలర్ మొత్తం. ఇది డోలా సిల్క్, డోలా సిల్క్ అన్ని కింద జరీ లైన్ బార్డర్ వస్తుంది, చిన్న పెద్ద అన్ని కలిపి ఉంటుంది బార్డర్.
ఓకే ఓకే. Sequence కూడా వచ్చింది.
ఇది సీక్వెన్స్ అన్ని కలిపి ఉంటుంది, సీక్వెన్స్ డాట్ సీక్వెన్స్ అన్నీ ఉంటుంది.
Okay
ఇది కంగు, కంగు ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ రాదు. టూ పీస్ కలిపి ఆరు ఆరున్నర ఉంటుంది, ప్లస్ జాకెట్ ఉంటుంది. ఇది డిజైన్స్ కలర్స్ అన్నీ మిక్సింగ్ ఉంటుంది. ట్వంటీ పీస్ కట్టా ఉంటుంది. దీనిలో price only two ten, yes two ten, twenty piece bundle.
okay. Two ten. Okay
Next ఇది జార్జెట్ మీద ఉంది. ఇది georgette మోసంలో all over designs,
okay okay. Satin పట్టా బార్డర్.
satin Pata border with blouse.
Okay
ఇది ఇది త్రీ మీటర్, ఇది ఫోర్ మీటర్, ఇది టోటల్ సెవెన్ మీటర్ సాడీ ఉంది. సెవెన్ మీటర్స్ చీర ఉంది. ఇది కొన్ని సెవెన్ మీటర్ వస్తుంది, కొన్ని ఆరు మీటర్ వస్తుంది, ఆరున్నర వస్తుంది.
ఓకే.
ఇది
ఆరు నుంచి ఏడు.
ఆరు నుంచి ఏడు మీటర్ వస్తుంది. డిజైన్స్ కలర్స్ అన్నీ కలిపి వస్తుంది. దీనిలో price only two naught five,
Two naught five rupees.
two naught five rupees.
Six meters plus.
Six meter, six plus వస్తుంది, సిక్స్ plus.
Okay
ఏదైనా ఐటమ్ నడిస్తే మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ ఇది డ్రెస్ కోసం. ఇది జార్జెట్, Georgette sequence అన్నీ వేరే ఉంటుంది.
okay okay.
Plain mixing three meter three hundred meter వస్తుంది.
Mixing.
ఇది ఆల్ డిజైన్ మిక్స్ వస్తుంది, ఒక్కటే డిజైన్ రాదు.
ఓకే
ఇది కావాలంటే అట్లా రాదు, అన్ని మిక్స్ వస్తుంది. ఇది
ఓకే
అట్లా three three and half particular. ఇది వన్ డిజైన్ రాదు, అన్ని డిజైన్ కలిపి ఉంటుంది.
ఓకే.
డిజైన్స్ ఇది డిజైన్ కావాలి అంటే రాదు, ఆల్ డిజైన్ కలిపి ఉంటుంది.
చూడండి, ప్లెయిన్ కూడా ఉంది. ఓకే.
థర్టీ పీస్ బండల్ ఉంటుంది. దీనిలో thirty piece three meter plus ఉంటుంది, త్రీ త్రీ అండ్ హాఫ్ ఉంటుంది.
Thirty pieces. Okay.
దీనిలో price only sixty five rupees.
Sixty five.
Last time వీడియోలో సెవెంటీ రూపీస్ ఉంది, ఇప్పుడు తక్కువ అయింది ఐదు రూపాయలు, sixty five rupees.
Okay.
Thirty piece bundle ఉంటుంది.
ఇది ఐటమ్ మౌస్మల్లో, ఇది మౌస్మల్లో కింద గోల్డ్ ప్రింట్ ఉంది, కింద బార్డర్ గోల్డ్ ప్రింట్ ఉంది,
వస్తుంది. ఓకే ఓకే, చిన్నది ఇచ్చేసారు, బాగుంది,
చిన్న బార్డర్ మౌస్మల్లో. దీనికి జాకెట్ రాదు, రన్నింగ్ వస్తుంది, సిక్స్ ప్లస్ వస్తుంది, సపరేట్ జాకెట్ రాదు. ఇది అట్లా చిన్న కంగు వస్తుంది, రన్నింగ్ జాకెట్ వస్తుంది. ఇది కలర్స్ మొత్తం ఇంగ్లీష్ కలర్స్.
చాలా బాగుంది.
దీనిలో price only two hundred two hundred rupees, రెండు వందల రూపాయలు.
టూ హండ్రెడ్ సిక్స్ ప్లస్ ఉంటుందా?
సిక్స్ పిల్లర్స్ రన్నింగ్ జాకెట్ వస్తుంది దీని ఒక్క ఐటమ్కు జాకెట్ రన్నింగ్.
ఓకే, రన్నింగ్ జాకెట్ ఉంటుంది. పళ్ళు గ్యారంటీ?
పళ్ళు సగం వస్తుంది, పళ్ళు గ్యారంటీ సగం.
ఓకే, గ్యారంటీ ఏం లేదు.
రన్నింగ్ జాకెట్ వస్తుంది, సిక్స్ మీటర్ బాగుంటుంది,
ఓకే, డ్రెస్ పర్పస్లో బాగుంటుంది, లేకుంటే శారీ అయినా యూజ్ చేయొచ్చు.
డ్రెస్ పర్పస్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ ఇది మూడు ముక్కల చీర, three cut three cut five to six meter వస్తుంది.
మూడు ముక్కలు. okay, డ్రెస్సెస్కి పనికి వస్తుందండి.
డ్రెస్ వస్తే పనికి వస్తుంది.
త్రీ కట్ ఉంటుంది కాబట్టి
త్రీ కట్ ఇట్లా చుంద్రి, బాందిని, ఆల్ ఓవర్ అన్ని కలిపి వస్తుంది డిజైన్స్.
అన్ని కలిపి ఉంటాయి. ఇదొక పీసు, ఇదొక piece.
One piece, two piece, four, ఇది one one and half five and half sari ఉంది.
Piece
ఇది మూడు పీస్ కలిపి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది, ఫైవ్ టు సిక్స్ వస్తుంది.
okay,
twenty five PG bundle వస్తుంది. దీనిలో price only fifty rupees, యాభై రూపాయలు.
fifty rupees. ఓకే
సింగిల్ కట్టా కావాలంటే సింగిల్ కట్టా కొరియర్ చేస్తా, సగం రాదు.
ఓకే, సగం రాదు. Cotton brasso.
Cotton brasso three meter three and half meter వస్తుంది.
Okay ఓకే, బాగుంది.
ఆల్ డిజైన్ కలర్స్ అన్నీ కలిపి ఉంటుంది. పర్టికులర్ డిజైన్ ఒకటే రాదు, ఆల్ డిజైన్ మిక్స్ వస్తుంది. దీనిలో only price fifty rupees, three to three and half three price తక్కువ, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్.
Three to three and half వస్తుంది. price తక్కువ ఉందండి,
డిజైన్ అన్నీ కలిపి వస్తుంది, డిజైన్ కలర్స్ అన్నీ కలిపి వస్తుంది.
చాలా బాగుంది.
ఈ డిజైన్ రాలే ఆ డిజైన్ రాలే అట్లా ఏం లేవు, మొత్తం డిజైన్ కలిపి ఉంటుంది. థర్టీ పీస్ బండల్ ఉంటుంది.
ఓకే
ఏదైనా ఐటమ్ నచ్చితే మాకు వీడియో షార్ట్ తీసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి, అప్పుడు నేను రిప్లై ఇస్తా.
ఓకే ఓకే, చూసారు కదండి, బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించడం జరిగింది. జస్ట్ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే చూపించడం జరిగింది అనమాట. ఇక్కడ వచ్చేసి మనం one metre one and half metre నుంచి ఇంకా one metre one and half metre నుంచి అయితే చూపించడం జరిగింది.
ఇది twenty
ఇవి చూడండి, ఇప్పుడు నేను చూపిస్తుంది టూ మీటర్స్ అండి, just twenty five rupees.
two meter twenty five rupees.
Last వీడియోలో కూడా అంతకుముందు ఒకసారి చూపించాము, మళ్ళీ కూడా ఇలా చూపిస్తున్నాను. ట్వంటీ ఫైవ్ రూపీస్లోనే వచ్చేసింది, టూ మీటర్స్ అయితే ఉంటుంది. ఇంకా వీళ్ళ దగ్గర ఫైవ్ మీటర్స్ సిక్స్ మీటర్స్ వరకు అయితే చూపించాం కదా. వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో వీడియో ఎక్కడైనా స్కిప్ చేస్తున్నా కూడా మళ్ళీ ముందుకెళ్ళి అయితే చూడండి, ఎందుకంటే చాలా మంచి మంచి కలెక్షన్స్ చూపించడం జరిగింది. ఎవరికైనా కట్ పీసెస్ కావాలి మీకు బల్క్లో అంటే వీళ్ళ షాప్ని అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, కొరియర్ కూడా చేస్తున్నారు. లాస్ట్ టైం కూడా కొరియర్ అయితే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకున్నాం అనేసి మన కస్టమర్సే చెప్పారనమాట. సో మంచి రెస్పాన్స్ అయితే ఉందని చెప్తున్నారు కాబట్టి మిస్ అవ్వకు, వీళ్ళ దగ్గర తీసుకోవాలి అనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి.
ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసినట్లయితే నేను పెట్టే బ్యూటిఫుల్ వీడియోస్ చూసేయచ్చు. Thanks for watching.